MedhaSuktam బుద్ధిమత్త మరియు ఏకాగ్రత కోసం ఒక వేద సాధనం. MedhaSuktam యజుర్వేదంలోని ఒక శ్లోకం. కానీ మేధ అనే ప్రతిధ్వనులు బుద్ధి, అంతర్దృష్టి మరియు మానసిక ప్రతిభ ఋగ్వేదంలోనూ మౌనంగా ప్రతిధ్వనిస్తుంటాయి. ప్రాచీన కాలంలో యోధులు కేవలం ఆయుధాలనే తీపి చేయలేదు, తాము తాము మనస్సును కూడా తీపిగా తీర్చిదిద్దారు. యుద్ధానికి ముందుగా వారు మేధా సూక్తాన్ని పఠించేవారు, ఆశీర్వాదాల కోసం కాదు, కానీ ఖచ్చితత్వం, స్పష్టత మరియు అంతర్ముఖ స్థిరత కోసం. ఈరోజు యుద్ధాలు కత్తులతో కాదు, అవి మౌనంగా జరుగుతాయి, తరగతులలో, పరీక్షా పత్రాల్లో, అస్థిరమైన మనస్సుల్లో. కానీ అవసరమదే, స్పష్టత, జ్ఞాపకం మరియు నియంత్రణ. ఇక్కడే ఈ సూక్తం ఇంకా ఝాటుమంటుంది. ఇందులో అతి శక్తివంతమైన పాఠాలు ఇవే.
मेधां म इन्द्रो ददातु।
ఇంద్రుడు నాకు మేధను ప్రసాదించుగాక. అది గాఢమైన మనోస్పష్టత, దూరంగా ఉన్న దేవుడు కాదు, మనస్సు గందరగోళాన్ని చీల్చే తక్షణమైన తీక్షణత.
मेधां देवी सरस्वती।
విచారాల నదిలా సరస్వతి నాలో మేధగా ప్రవహించుగాక. ఇది కేవలం మాటలు కాదు, వ్యాకులమైన ఆలోచనలను అర్థంలో నడిపించే ఓ శాంతమైన దారంలా ఆమె.
मेधां मे अश्विना उभावादत्तां पुष्करस्रजा।
పద్మమాల ధరించిన అశ్విన ద్వయము నా బుద్ధిని స్థిరపరచుగాక. వారు సమతుల్యతను తెస్తారు, ఒత్తిడి పెరిగినప్పుడు స్థిరంగా నిలబడే బలం. ఈ సూక్తాన్ని తరచూ వినేలేదా పఠించే విద్యార్థులు ఎక్కువ ఏకాగ్రత, నిలకడైన జ్ఞాపకం మరియు శాంతమైన మనస్సును అనుభవిస్తారు, ముఖ్యంగా ఒత్తిడి అధికంగా ఉన్న సమయంలో. ఈ లైన్లు చిన్నవి మరియు అవి పునరావృతమవుతాయి. అది యాదృచ్ఛికం కాదు, అవి మనస్సులో ఉండేలా తీర్చిదిద్దబడ్డాయి, లయ ద్వారా, శబ్దం ద్వారా. ఆ జపమే ఒక సాధనంగా మారుతుంది. కాలక్రమేణా దీనికి మళ్లీ తిరిగి వచ్చేవారు సూక్ష్మ మార్పులను చెబుతారు. స్పష్టంగా ఆలోచించడం, నిలకడగా ఏకాగ్రత, ఎప్పుడో గందరగోళంగా అనిపించిన క్షణాల్లో కొంచెం మౌనం. మీకు సంస్కృతం తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. ఇది ఎలా పనిచేస్తుందో వివరణ అవసరం లేదు. పదాలు వివరిస్తాయి, కానీ శబ్దం శబ్దం మార్పును తేవగలదు. అర్థం ఆగే చోట శబ్దం ముందుకు సాగుతుంది, మౌనంగా, లోతుగా. మేధా శబ్దంతో రాదు, ఆమె మౌనంలో నిలుస్తుంది. ఆమె స్థిరతలో బలంగా బేదురుతుంది మరియు ఆపకుండా నిలుస్తుంది. ఇప్పుడు MedhaSuktam యొక్క పాఠాలను వినిపించుదాం, మీ మనస్సుకు మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఆ అంతర్గత స్థలానికి.
MedhaDevi जुषमाणा न आगात् विश्वाची भद्रा सुमनस्यमाना।